పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ నాయకులు విద్యార్థులతో కలిసి మెరుపు ధర్నా చేపట్టారు. ఈ మేరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రధాన రహదారిలో ఏబీవీపీ ఆధ్వర్యంలో సుమారు 2000 మంది విద్యార్థిని విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంటనే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఎయిర్పోర్ట్కు వెళ్లే రహదారి కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థులను ధర్నా విరమించాలని కోరగా వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు దిష్టిబొమ్మ యొక్క దానం చేయడం జరిగింది. ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో 7,000 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పబ్బం గడుపుతా ఉన్నది. ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గతంలో కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా ఈ యొక్క విద్యార్థులను అణచివేస్తూ విద్యార్థులకు స్కాలర్షిప్లను ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క పబ్బం గడిపినటువంటి సందర్భం. అదే పద్ధతులుగా తీసుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మాయ మాటలు చెప్పి విద్యార్థులకు స్కాలర్షిప్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రభావితమైనటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి కూడా 8 నెలలు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి కూడా విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా పబ్బం గడుపుతా ఉన్నది.
ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మని దానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే విద్యారంగానికి మార్గదర్శనం తీసుకొస్తాము, విద్యారంగానికి పునర్జీవం వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు తమ యొక్క దేవత సోనియా గాంధీ దగ్గర మోకరిల్లే మీద ఉన్న శ్రద్ధ విద్యారంగంపై లేనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. దాదాపు 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ బకాయిలు ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అరి గోసలు పడుతున్నారు. వాళ్ళ యొక్క డిగ్రీలు పూర్తయి సర్టిఫికెట్లేమో కళాశాల బీరువాలో మగ్గుతున్నాయి తప్పితే అవి ఏ విధంగా కూడా ఈరోజు విద్యార్థులకి పనికొచ్చేటువంటి.